Hi, hello, నమస్తే, welcome to V S T News. నేను మీ నాగిని. ముందుగా విఎస్టీ న్యూస్ ఛానల్ ప్రేక్షకులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. మహాశివరాత్రి పర్వదినం పురస్కరించుకొని మాజీ M P doctor Tikkavarapu Subbarami Reddy T S R Kalapeetham trust ఆధ్వర్యంలో RK బీచ్ వద్ద నలభైవ మహాకుంభాభిషేకం బుధవారం ఘనంగా నిర్వహించారు. కేంద్ర మాజీ మంత్రి డాక్టర్ టి సుబ్బిరామిరెడ్డి ఆధ్వర్యంలో విశాఖపట్నం RK బీచ్ వద్ద గత ముప్పై తొమ్మిది సంవత్సరాలుగా మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని నిర్వహించిన మహా కుంభాభిషేకం ఈ ఏడాది కూడా వైభవంగా నిర్వహించారు. పెద్ద ఎత్తున భక్తులు ఈ కార్యక్రమానికి తరలివచ్చారు. మహాకుంభమేళ పవిత్ర జలాలతో శివలింగానికి అభిషేకం చేశారు. ఈ ఏడాది ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళా నుంచి తీసుకొచ్చిన పవిత్ర జలాలతో అభిషేకం చేయడం విశేషమని డాక్టర్ టి సుబ్బిరామిరెడ్డి పేర్కొన్నారు. సాగర్ తీరాన బుధవారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి కోటి ఎనిమిది లక్షల శివలింగాలకు మహా కుంభాభిషేకం నిర్వహించినట్లు తెలిపారు. పంచామృతం, సుగంధ ద్రవ్యాలు, పళ్ల రసాలతో భక్తులచే స్వయంగా అభిషేకం చేయించి వారికి రుద్రాక్షలు, పసుపు తాళ్లు అందజేయడం భక్తులకు అందజేశామన్నారు. మధ్యాహ్నం మూడు గంటలకు స్వామివారి కళ్యాణం, నాలుగు గంటల ముప్పై నిమిషాలకు హోమం జరుగుతుందన్నారు. అనంతరం భక్తులను ఉద్దేశించి ప్రముఖ ఆధ్యాత్మిక గురువులు ప్రసంగాలు ఉంటాయన్నారు. ఈ కార్యక్రమానికి ప్రముఖ హాస్యనటులు బ్రహ్మానందం, అవధాని మాడుగుల నాగఫణి శర్మ హాజరయ్యారు. కార్యక్రమంలో డాక్టర్ మాడుగుల నాగఫణి శర్మకు అవధాన బ్రహ్మ బిరుదు ప్రదానం చేయనున్నట్లు టిఎస్ఆర్ తెలిపారు. కైలాసాన్ని తలపించే దృశ్య కావ్యం సాయంత్రం ఆరు గంటల నుంచి ఓం నమ శివాయ సంగీత నృత్య నాటక వైభవంలో కైలాసాన్ని తలపించే దృశ్య కావ్యం సాయంత్రం ఆరు గంటల నుంచి ఓం నమ శివాయ సంగీత నృత్య నాటక వైభవంలో నాట్యం, నాటకం, పద్యం, కీర్తన, గానం సమ్మేళనంతో కళా ప్రదర్శనలు, శివపార్వతుల కళ్యాణ కథ, ప్రఖ్యాత కళాకారులు గుమ్మిడి గోపాలకృష్ణ దర్శకత్వం పద్య రచనలో ఆకట్టుకోనున్న ఈ కళారూపాల్లో నలభై ఐదు మంది కళాకారులు పాల్గొనున్నారని తెలియజేశారు. అనంతరం నంది అవార్డు గ్రహీత శ్రీ వంకాయల మారుతి ప్రసాద్ బృందంచే పౌరాణిక డ్రామా ప్రదర్శించబడుతుంది. కావున భక్తులందరూ ఈ అవకాశాన్ని, ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నారు. నిరంతర వార్తా స్రవంతి కొరకు వీక్షిస్తూనే ఉండండి మీ మా V S T News. Please like, share and subscribe.